నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బాల్య వివాహాలు తప్పు. బాల్య వివాహాలు చేయడం ద్వారా ఆడపిల్లల భవిష్యత్తు అంధకారంగా మారుతోంది. ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతుంది. బాల్య వివాహాలు జరగకూడదు. నిర్దిష్ట ప్రామాణిక వయసు వచ్చిన తర్వాతే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయాలి. ఇలా ఎన్నో సంస్థలు పనిచేస్తూ చెప్తున్నాయి, ప్రభుత్వాలు చెప్తున్నాయి. అయినా కూడా దేశంలో ప్రతి ఐదుగురు అమ్మాయిల్లో ఒకరికి బాల్య వివాహం జరుగుతోంది. అంతేకాదు, ఇలా బాల్య వివాహాలు జరుగుతున్న వాటిలో టాప్ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. దేశవ్యాప్తంగా బాల్య వివాహాలు అత్యధికంగా జరుగుతున్న ఏడు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, రాజస్థాన్, త్రిపుర, అస్సాం, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలతో పాటు దేశంలో దాదాపు మూడు వందల జిల్లాల్లో జాతీయ సగటుతో పోలిస్తే బాల్య వివాహాల రేటు ఎక్కువగా ఉందని తాజాగా ప్రభుత్వ నివేదికలు వెల్లడిస్తున్నాయి. భారత్లో వివాహ వయసు కంటే ఇంకా తక్కువ వయసులోనే పెళ్లిళ్లు జరుగుతున్నాయని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి వెల్లడించారు. దాదాపు ఐదుగురులో ఒక అమ్మాయికి వివాహ వయసు కంటే ముందే పెళ్లిళ్లు జరుగుతున్నట్లు పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయని ఆమె పేర్కొన్నారు. బాల్ వివాహ్ ముక్త్ భారత్ ప్రచార ప్రారంభ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ దేశంలో బాల్య వివాహాలను తగ్గించేందుకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు చర్యలు తీసుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బాల్య వివాహాల రేటు ఐదు శాతానికి తగ్గించేలా రాష్ట్రాలు ప్రణాళికలు రూపొందించాలి. ఆ లక్ష్యం కోసం కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రి ఈ విషయాన్ని తెలియజేశారు. బాల్య వివాహాలను నిరోధించడంలో భాగంగానే బాల్ వివాహ్ ముక్త్ భారత్ ప్రచారాన్ని ప్రారంభించినట్లు ఆమె తెలిపారు. ఈ క్యాంపెయినింగ్ ప్రధాన ఉద్దేశం బాల్య వివాహాలను నిరోధించడం, వీటిపై అవగాహన పెంచడానికి, ఈ కేసులను మానిటర్ చేయడానికి, పురోగతి సాధించేందుకే ప్రారంభిస్తున్నట్లు అన్నపూర్ణాదేవి వెల్లడించారు. భారత్ బాల్య వివాహాల విముక్తి దేశంగా ఉండాలని, దీనికి పౌరుల భాగస్వామ్యం కీలకమని కూడా ఆమె చెప్పారు. నిజంగా కూడా ఈ బాల్య వివాహాలను నిర్మూలించడంలో ప్రభుత్వాల చొరవ కంటే కూడా ప్రజలలో చైతన్యం ముఖ్యం, తల్లిదండ్రులలో అవగాహన ముఖ్యం. ఆడపిల్ల అనగానే యుక్త వయసు వచ్చింది అనుకోగానే, మెచ్యూర్ అయింది అనగానే పెళ్లి చేసేస్తే భారం తీరిపోయిద్దనే ఆలోచన ధోరణి నుంచి, ముఖ్యంగా గ్రామాలలో ఈ ఆలోచన ధోరణి నుంచి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అది పౌరులుగా మీ మీద, నా మీద, మనందరి మీద ఉంది. బాల్య వివాహాలు జరగకుండా పిల్లల భవిష్యత్తు ఆ కాల రాయకుండా ఉండడంలో మనందరం భాగస్వాములం అవుదాం. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా పిల్లలకి తొందరగా పెళ్లి చేయాలనుకుంటున్నా వాళ్ళకి కొంచెం మోటివేట్ చేసి అవగాహన కల్పిద్దాం. బాల్య వివాహాల వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఎలా వస్తుంది అనే విషయాన్ని తెలియచేద్దాం. ఇది మనందరి బాధ్యత. కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వాలే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు. పౌరులు, ముఖ్యంగా దేశహితాన్ని కోరుకునే ప్రజలు భాగస్వాములుగా మారితే ఖచ్చితంగా ఈ దేశాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడంతో పాటు ఉన్నత స్థాయిలో నిలబెట్టడంలో కూడా మనందరం భాగస్వాములం అవుతాం. మరి అవునంటారా కాదంటారా? ఈ వీడియో తర్వాత నుంచి మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా బాల్య వివాహాలు చేయాలి అనుకుంటే వాళ్ళకు గైడ్ చేయడంతో పాటు మీరు గైడ్ చేసినా వినకపోతే అది పోలీసుల దృష్టికి తీసుకెళ్లడంలో భాగస్వాములు అవుతారా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ videos కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. కొంత కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారని. మేమేం దోషద్రోహం చేయట్లేదు, లేకపోతే మేమేం రాజకీయ నాయకుల్లాగా మాటిచ్చి తప్పట్లేదు, లేకపోతే లంచాలు తీసుకోవట్లేదు. మేము కష్టపడుతున్నాం, దేశహితం కోసం పనిచేస్తున్నాం. మేము వెళ్ళే దారి కరెక్ట్ అనుకుంటే మాకు ఆర్థికంగా చేయూతనివ్వండి అని అడుగుతున్నాం. అంటే నిజాయితీగా కష్టపడేవాడు అడుక్కునేవాడే అయితే అందులో నేను కూడా ఉన్నాను, నో ప్రాబ్లం. ఎందుకంటే నిజాయితీ మీ అండ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే కల ముందుకెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి ఒక ఆఫీస్ కావాలి. చాలా చాలా కష్టపడుతున్నాం. ప్రతి నెల మా కష్టాలు మీకు తెలియని కాదు, అర్థమయ్యే ఉంటుంది. ఇంతకంటే కూడా నేనేం చెప్పలేను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.